Hello viewers, welcome back to Wholesale Business Bazaar. ఈ హోల్సేల్ బిజినెస్ బజార్లో హోల్సేల్గానే లాండ్రీ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా సేల్ చేస్తున్నారు అంటే నమ్మొచ్చు. అంత తక్కువ బడ్జెట్లోనే లాండ్రీ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇచ్చేస్తున్నాము. ఇంకా చెప్పాలి అంటే ఈ రోజు నేను మీకు పరిచయం చేయబోయే ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇంట్లోనే పెట్టుకొని బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు విన్నది నిజమే. లాండ్రీ బిజినెస్ ఇంట్లో పెట్టుకొని చేసుకోవడం ఏంటబ్బా అనుకుంటున్నారా? ఎస్, ఇంట్లోనే పెట్టుకొని మీరు ఈజీగా బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంటే సరిపోతుంది. ఇంకా ఇంకా చెప్పాలి అంటే ఈఎంఐ ఫెసిలిటీతో మీ ముందుకు వచ్చేసాము. మరి ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నది ఏదబ్బా, అసలుకి ఏ కంపెనీ అని ఆలోచిస్తున్నారా? మా కంపెనీ వచ్చేసి SSG laundry equipments. SSG laundry ఎక్విప్మెంట్స్లో చాలా తక్కువ బడ్జెట్లోనే మంచి బ్రాండ్లో ఇస్తున్నాము. బోల్డ్ అన్ని వ్యూస్ వస్తున్నాయి మాకు, అండ్ కస్టమర్స్ కూడా మంచిగా ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చేస్తున్నారు. మరి లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వెళ్ళే ముందు ఎస్ఎస్జి లాండ్రీ ఎక్విప్మెంట్స్ ఎక్కడుంది అంటే Kompally రోడ్లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో మా షోరూమ్ ఉంటుంది. అండ్ మాది టోటల్గా ఫ్యాక్టరీ అవుట్లెట్ అనమాట. మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇంత తక్కువ బడ్జెట్లోనే ఇస్తున్నాము. ఫ్యాక్టరీ వచ్చేసి దూలపల్లి రోడ్లోనే ఉంటుంది కాబట్టి ఈజీగా వచ్చి తీసుకొని బిజినెస్ చేసేసుకోవచ్చు. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా షోరూము. అసలు ఇంత స్పేస్ ఉంటే సరిపోతుంది, మీరు ఈజీగా ఇంట్లోనే పెట్టుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చు. ఇంత తక్కువ ప్లేస్లోనే మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు డీటెయిలింగ్గా ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి వాషర్. అండ్ ఈ వాషర్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి అని అంటే చాలా మంచిగా వాష్ అనేది చేస్తుంది. ఎలాంటి క్లాత్స్ వేసినా కూడా చాలా బెస్ట్గా వాష్ అనేది చేస్తుంది. అసలు ఇంత బెస్ట్గా వాష్ ఎలా చేస్తుంది, ఎందుకబ్బా అనుకుంటున్నారా? ఇందులో ఉన్న మోటార్స్ అన్నీ కూడా మంచి బ్రాండ్ మోటార్స్ అనేవి ఉన్నాయి కాబట్టి చాలా ఫాస్ట్గా బెస్ట్ క్లీన్ చేస్తుంది క్లాత్స్ అన్నీ కూడా. ఇంకా చెప్పాలి అంటే మీరు చూస్తున్నారు కదా, అసలుకి వాషింగ్ మిషన్ ఎంత చక్కగా కనిపిస్తుందంటే చాలా బాగుంది. దీని బాడీ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ బాడీ అనేది ఇచ్చేసాము. ఈ స్టెయిన్లెస్ స్టీల్ బాడీ ఉండటం వల్ల మీరు ఎన్ని ఇయర్స్ యూజ్ చేసినా కూడా అసలుకి రస్ట్ అనేది రానే రాదు కాబట్టి చాలా బాగుంటుంది. వన్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇంకా మీరు మళ్ళీ మళ్ళీ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేనే లేదు. సో ఇప్పుడు మీరు చూస్తున్నది 15 kgs capacity ఉన్న వాషర్ అనమాట. అండ్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి టబ్ కెపాసిటీ 15 kgs capacity అనమాట. ఈజీగా స్టార్టర్స్కి సరిపోతుంది.
అండ్ దీని బడ్జెట్ కూడా చాలా తక్కువే, ఓన్లీ 1,50,000కే మీరు వాషర్ అనేది తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి డ్రయ్యర్ అన్నమాట. ఈ డ్రయ్యర్ కూడా 15 kgs capacity నుంచి స్టార్ట్ ఉంది. ఈ డ్రయ్యర్ కూడా మనకి చాలా బాగా డ్రై చేస్తుంది బట్టలన్నీ కూడా. ఒకసారి చూడండి, మనకి కెపాసిటీ ఇంత అంటే మీకు ఒక ఐడియా ఉండాలి కాబట్టి చూపిస్తున్నాను. అసలుకి స్టార్టర్స్కి పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా చాలా చక్కగా సరిపోతుంది 15 kgs capacity నుంచి మీరు స్టార్ట్ అయితే. అండ్ దీని బాడీ వచ్చేసి కూడా ఇలా ఇచ్చాము, ఐరన్కి సంబంధించింది. అండ్ దీని బాడీ వచ్చేసి మనకి ఐరన్. అండ్ ఇది కూడా మనకి 1,50,000లో వచ్చేస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క మిషన్ పైన మా లోగోస్ని ప్లేస్ చేశాము. SSG enterprises, manufacturers of laundry equipments. మాదంతా కూడా మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఫ్యాక్టరీ అడ్రస్ కూడా మేము పెట్టేశాం. చూస్తున్నారు కదా, మాది టోటల్గా జెన్యూనిటీ ఉంది కాబట్టి ఇంత జెన్యూన్గా వీడియోలో ప్రతిదీ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. ఇది 1,50,000, ఇది కూడా 1,50,000. ఈ రెండు ఉంటే సరిపోతుందా అంటే కాదు, ఈ రెండిటితో పాటు ఈ చిన్ని మిషన్ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఈ చిన్ని మిషన్ వచ్చేసి స్పిన్నర్. ఈ స్పిన్నర్తో చాలా చక్కగా వాటర్ అంతా కూడా స్క్వీజ్ చేసుకోవచ్చు. మనము వాషర్లో వేసి వాష్ చేసుకున్న తర్వాత ఇందులో బట్టలన్నీ కూడా వేసేస్తే చక్కగా స్క్వీజ్ చేసేస్తుంది. చాలా బాగుంటుంది. అసలుకి మీరు ఎంతమంది కస్టమర్స్ వచ్చినా కూడా ఈజీగా వాళ్ళకి ఫాస్ట్గా ఇవ్వగలుగుతారు. అండ్ దీని కెపాసిటీ కూడా మనకి 15 kgs నుంచే మనకి స్టార్ట్ ఉంది. చూడండి, ఇప్పుడు ఇందులో బట్టలన్నీ కూడా వేసేస్తే టోటల్గా స్క్వీజ్ అయిపోతాయి. 15 kgs capacity. ఇది కూడా టోటల్గా స్టెయిన్లెస్ స్టీల్ బాడీతో ఇచ్చేసాము. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1,15,000కి వస్తుంది. ఇవి వచ్చేసి 1,50,000, ఇది వచ్చేసి 1,15,000కి వస్తుంది. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క మిషనరీ పైన మా లోగో అనేది ఉంది, గమనించండి. అండ్ ఇంట్లోనే పెట్టుకొని బిజినెస్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను కదా. వీటితో పాటు ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంది. ఈఎంఐ ఫెసిలిటీ ఉంటే అసలుకి ఆలోచించాల్సిన అవసరమే లేదు, వెంటనే క్విక్గా స్టార్ట్ చేసేయచ్చు మీరు బిజినెస్ అనేది. అండ్ ఈఎంఐకి ఎలా కట్టాలి, అసలు ఏంటి, దానికి ఉన్న ప్రాసెస్ ఏంటి, అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే నెంబర్ కనిపిస్తుంది కదా, కాల్ కట్టేసేయండి, మీకు అన్నీ కూడా డీటెయిల్గా చెప్పేస్తారు మా టీం వాళ్ళు. వీటన్నిటితో పాటు మనం వాక్యూమ్ టేబుల్ కూడా అవైలబుల్లో ఉంది. వీటన్నిటితో పాటు వాక్యూమ్ టేబుల్ కూడా చూపించేస్తాను. ఈ వాక్యూమ్ టేబుల్ పైన అయితే అస్సలకి ఫటాఫట్ చేసేయచ్చు. ప్రతి ఒక్కటి కూడా చాలా ఫాస్ట్గా సూపర్ అవుట్పుట్ అనేది వస్తుంది. అసలు ఎంత బాగుంటుందో, అసలుకి చేస్తూ ఉంటేనే ఇంత క్విక్గా అయిపోయిందా, అసలుకి ఇంత బాగుందా అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా చెప్పాలి అంటే ఈ ప్రైస్ కూడా చాలా తక్కువే. ఇంకా చెప్పాలి అంటే అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకైతే the best vacuum table అని చెప్పుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఈ వాక్యూమ్ టేబుల్లో ఉన్న స్పెషల్స్ ఏంటి అంటే అసలుకి చాలా స్పెషల్స్, అసలు వింటూ ఉంటేనే అవునా వెంటనే తెచ్చేసుకుందాము అనుకుంటారు.
ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే ఒక్కసారి మనం ఐరన్ చేస్తే రెండు వైపులా అయిపోతుంది. చాలా బాగుంది కదా, రెండు వైపులా చేయాల్సిన అవసరం లేనే లేదు. అండ్ ఇంకా చెప్పాలి అంటే ఎలాంటి బట్టలైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. అసలుకి కాలిపోమ్మన్నా కూడా కాలనే కాలవు. అసలు ఏంటబ్బా అనుకుంటున్నారా? ఐరన్ టేబుల్ అంటే ఖచ్చితంగా కాలుతుంది, ఎలా కాలదు అనుకుంటున్నారా? అసలుకి ఎందుకు కాలదు అంటే ఈ ఐరన్ బాక్స్ నుంచి మనకి స్టీమ్ అనేది అవుట్ అవుతుంది. స్టీమ్ వచ్చిన తర్వాత ఎలా కాలుతుంది చెప్పండి? అస్సలు కాలిపోవు. ఎలాంటి బట్టలైనా సరే ఈజీగా మీరు ఐరన్ అనేది చేసుకోవచ్చు. ఇంకా ఇంకా చెప్పాలి అంటే కొన్ని కొన్ని బట్టలు ఈ మధ్య కాలంలో ఫ్యాన్సీ ఫ్యాన్సీ చాలా బట్టలు వచ్చేస్తున్నాయి. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎలాంటి బట్టలైనా సరే ఈజీగా మీరు ఐరన్ చేసుకోవచ్చు. అసలుకి జారిపోను కూడా జారిపోదు, వేసిన వెంటనే అతుక్కుపోతుంది. ఏంటబ్బా ఎలా అతుక్కుంటుంది అనుకుంటున్నారా? మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. ఇది వాక్యూమ్ టేబుల్. దీనిది వచ్చేసి మేము ఇక్కడ ప్లగ్ పెట్టాము. ఆన్ చేస్తున్నాను చూడండి, ఆన్ అయిపోయింది. రెడ్, గ్రీన్, ఆరెంజ్ ఆన్ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన నా దుప్పటా వేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు దీనిపైన నా దుప్పటా వేసి చూపిస్తాను చూడండి. అసలుకి వేసాను కదా, వేసిన తర్వాత అసలుకి ఇది కదలకుండా ఇలాగే స్టిక్ అయిపోతుంది. ఇప్పుడు కింద చూస్తున్నారు కదా, ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడ జస్ట్ ఇలా ప్రెస్ చేశాను అనుకోండి, చూడండి, చూసారు కదా, అసలుకి లాగినా కూడా జరగట్లేదు. చాలా బాగుంది కదా. అసలుకి వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చు ఐరనింగ్ అనేది. ఇంకా చెప్పాలి అంటే ఒకేసారి ఐరన్ చేస్తే ఎంత స్టీమ్ వచ్చినంత మాత్రాన రెండు వైపులా ఎలా అయిపోతుంది అని మీకు డౌట్ రానే రావచ్చు. ఆ డౌట్ కూడా ఇప్పుడు నేను క్లియర్ చేస్తాను. Once vacuum iron table on చేసాము అంటే అట్ టైంలో మనకి ఐరన్ బాక్స్తో పాటు టేబుల్ కూడా టోటల్గా హీట్ అయిపోతుంది. హీట్ అయిపోతుంది కాబట్టి వన్స్ చేస్తే రెండు వైపులా మనకి ఐరనింగ్ అనేది అయిపోతుంది. చాలా బాగుంది కదా. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న ఐరన్ వాక్యూమ్ టేబుల్ని ఎందుకు మిస్ చేసుకుంటారు? మీరు కనుక ఐరన్ చేసే వాళ్ళైతే వెంటనే మా వీడియోని సేవ్ చేసుకొని ఓన్లీ 55,000కే వచ్చేస్తుంది, తీసేసుకోండి. ఇంకా చెప్పాలి అంటే అపార్ట్మెంట్స్లో వాళ్ళకైతే చాలా బెస్ట్గా యూజ్ అవుతుంది. మా దగ్గర 5 లీటర్స్ దగ్గర నుంచి 15 లీటర్స్ వరకు అవైలబుల్లో ఉంది. మరి లేట్ ఎందుకు చేస్తున్నారు? దగ్గరలోనే ఉన్న వాళ్ళైతే వెంటనే మా షోరూమ్కి విజిట్ అవ్వండి. వీటన్నిటితో పాటు మా దగ్గర శారీ రోలింగ్ మెషిన్ కూడా ఉంది. వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఈ మిషన్ వచ్చేసి fully automatic sari rolling machine. అసలుకి ఈ శారీ రోలింగ్ మిషన్లో చక్కగా అసలుకి ఎలా కావాలి అంటే అలా ప్రతి ఒక్క చీరని చేసేసుకోవచ్చు. ఈ చీర చేయొచ్చు, ఈ చీర చేయకూడదు, అలాంటి డౌట్స్ అసలు అవసరమే లేదు.
చేసే వాళ్ళకి డౌట్ వద్దు, ఇవ్వాలి అని కస్టమర్స్ అనుకున్న వాళ్ళకి కూడా డౌట్స్ వద్దే వద్దు. ఎలాంటి శారీ అయినా కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలి అంటే ఈ శారీ రోలింగ్ మిషన్లో 4 టైప్స్ ఆఫ్ అవుట్పుట్స్ అనేవి వస్తాయి. ఏంటబ్బా మిషన్ ఒకటే చూపిస్తుంది, 4 రకాలు చేసుకోవచ్చు అని డౌట్ రానే రావచ్చు. ఈ మిషన్లో శారీని రోలింగ్ చేసుకోవచ్చు, ఐరనింగ్ చేసుకోవచ్చు, పాలిషింగ్ చేసుకోవచ్చు అండ్ డ్రై క్లీనింగ్ కూడా చేసుకోవచ్చు. 4 రకాలు చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఈజీగా ఈ మెషిన్ తీసుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అవసరం ఉంటుంది. అందరి అవసరాలు తీర్చేది ఒకే ఒక machine, automatic sari rolling machine. Budget కూడా చాలా తగ్గించుకుంటున్నారు. మా దగ్గరే ఎంతో మంది కస్టమర్స్ ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి బై చేస్తూ ఉన్నారు. సూపర్ సేల్ అవుతుంది మా ఎస్ఎస్జి ఎంటర్ప్రైజెస్లో. అసలుకి చాలా బాగుంది. చెప్పాలి అంటే ఈ మెషిన్ ధర వచ్చేసి 2,90,000కే ఇస్తున్నాం మేము. ఇంకా చెప్పాలి అంటే అసలుకి చదువుకి ఈ బిజినెస్కి సంబంధమే లేదు. ఈ మిషన్ అనే కాదు, లాండ్రీ బిజినెస్ అయినా, శారీ రోలింగ్ మిషన్ అయినా కూడా, ఏ బిజినెస్ అయినా కూడా లైఫ్ టైం బిజినెస్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పటివరకు లేట్ చేశారేమో, ఈ వీడియో చూసిన వెంటనే లేట్ చేయకుండా వెంటనే స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి డబ్బులు లేవేంటబ్బా అని దిగులుగా కూర్చోవాల్సిన అవసరం కూడా లేదు. వెంటనే కాల్ చేసేయండి. దానికి ఉన్నటువంటి రెగ్యులేషన్స్, రూల్స్ అన్నీ కూడా తెలుసుకోండి. వీటన్నిటితో పాటు మా దగ్గర ఇంకా సూపర్ ఫెసిలిటీ కూడా ఉంది. ట్రైనింగ్ కూడా ఇచ్చేస్తున్నాము. అబ్బా, ట్రైనింగ్ ఇస్తున్నాము, మిషన్స్ అన్ని కూడా తక్కువ బడ్జెట్లో ఇస్తున్నాము, ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాము. ఇంతకంటే ఇంకా ఏం కావాలి చెప్పండి? ట్రైనింగ్ ఇచ్చి ఇంకా సర్టిఫికెట్ కూడా ఇస్తున్నాము. అండ్ ట్రైనింగ్ ఒక్కటే కాదు, డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము. చాలా మంది వచ్చి నేర్చుకుంటూ ఉన్నారు కాబట్టి అస్సలు లేట్ చేయకుండా, మీకు ఐడియా లేకపోతే కూడా ఇంకా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ట్రైన్ అప్ అయ్యేసి బిజినెస్ చేసుకోవచ్చు. ట్రైనింగ్ అంటుంది, అసలుకి ఏం నేర్పిస్తారబ్బా, లాండ్రీకి సంబంధించింది కూడా ట్రైనింగ్ అయ్యే అంత ఉంటుందా అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఉంటుంది. లాండ్రీ బిజినెస్ అంటే రకరకాల కస్టమర్స్ వస్తూనే ఉంటారు మన దగ్గర. మొండి మరకలన్నీ కూడా వదలకొట్టడానికి చాలా వస్తూనే ఉంటారు కస్టమర్స్ అందరూ కూడా. అవన్నీ కూడా రిమూవ్ చేయాలి అంటే దాని వెనకాల కెమికల్స్ ఉంటాయి. ఆ కెమికల్స్ అన్నీ కూడా ఎలా యూజ్ చేయాలి ఏంటి అని నేర్చుకోవటమే ఒక ట్రైనింగ్ అనమాట. ఆ కెమికల్స్ అన్నీ చూడండి, ఇక్కడ అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా కెమికల్స్. ఈ కెమికల్స్తోనే ప్రతి ఒక్క సొల్యూషన్ అనేది మనకు వచ్చేస్తుంది. ఎలాంటి మొండి మరకలనైనా కూడా మట్టు మాయం చేసే కెమికల్స్. ఈ కెమికల్స్ అన్నీ కూడా మంచి బ్రాండ్వే ఉన్నాయి మా దగ్గర. ఈ కెమికల్స్ వల్ల కూడా మీకు ఫ్యాబ్రిక్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మా దగ్గర తీసుకున్న కెమికల్స్లో అసలుకి డ్యామేజ్ అవ్వమన్నా కూడా అవ్వవు. మా దగ్గర ఎక్విప్మెంట్ బై చేసిన వాళ్ళకి సింగిల్ కిట్ అనేది ఫ్రీగా ఇస్తాము. నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్లో కావాలి అంటే కూడా మా దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే ఇందాక మనం శారీ రోలింగ్ మిషన్ గురించి మాట్లాడుకున్నాం. మరి ఈ శారీ రోలింగ్ మిషన్ ఇంట్లోనే పెట్టుకొని చేసుకోవచ్చు అంటుంది. మరి ఇంత పెద్ద మిషన్ ఉంది, మరి ఎలా వస్తుంది ఇంట్లో, అసలు ఇంట్లో పెట్టుకొని చేసుకోవచ్చా అని డౌట్ మీకు రానే వస్తుంది. ఆ డౌట్ కూడా క్లియర్ చేస్తాను, రండి చూపిస్తాను. ఇది వచ్చేసి ఆన్ చేస్తున్నాను, ఇది ప్లగ్ ఇన్ చేశాను.
సో చూసారు కదా, ఆన్ అయిపోయింది. మనం ఈజీగా మిక్సీ ఆన్ చేసినంత తేలికగా మెషిన్ ఆన్ చేసేసాను నేను. ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. సో చూస్తున్నారు కదా, మూవ్ అయిపోతుంది శారీ. సో చూసారు కదా, మిక్సీ ఆన్ చేసినంత తేలికగా ఇంత పెద్ద మెషిన్ని ఆన్ చేసి చూపించాను మీకు. మరి ఇంతకంటే ఇంకా ఏం కావాలి? మీరు ఎక్కడో ఉన్నా కూడా మీరు ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మేము షిప్పింగ్ అనేది చేస్తాము. ఇంకా ఇంకా చెప్పాలి అంటే మీరు మిషన్ పర్చేస్ చేసుకున్న తర్వాత మా స్టాఫ్ వచ్చేసి మీకు డెమో చూపిస్తారు, ఫిట్టింగ్ అంతా కూడా చేసేసి మీకు బేసిక్గా కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈజీగా బిజినెస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా చెప్పాలి అంటే 1 ఇయర్ వారంటీ ఉంటుంది అండ్ 1 ఇయర్ సర్వీస్ కూడా ఉంటుంది. అంటే 1 ఇయర్ తర్వాత ఇవ్వరేమో అని డౌట్ మాత్రం అస్సలు రావద్దు. 1 ఇయర్ తర్వాత కూడా ఎనీ టైం మీకు ఏ డిస్టర్బెన్స్ వచ్చినా కూడా కాల్ చేయండి, మా టీం వాళ్ళు రెస్పాండ్ అవుతారు. అండ్ ఇప్పుడు ఇవన్నీ చూపించాను కదా, డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ కూడా ఉంది అని చెప్పాను కదా. ఒక్కసారి డ్రై క్లీనింగ్కి సంబంధించిన కెమికల్స్ అన్ని కూడా చూపిస్తాను, పదండి. వ్యూవర్స్ చూస్తున్నారు కదా, ఈ కెమికల్స్ అన్నీ కూడా డ్రై క్లీనింగ్కి సంబంధించిన కెమికల్స్. ఈ కెమికల్స్ అన్నీ కూడా ఏది ఏ స్ట్రెయిన్కి వాడాలి, ఏది ఎంత యూస్ చేయాలి అనేది నేర్చుకున్నారనుకోండి, తప్పకుండా ఎలాంటి మొండి మరకనైనా కూడా మట్టుమాయం చేసేయచ్చు. చాలా బాగుంది కదా. అసలుకి ట్రైనింగ్ ఇచ్చి ఈఎంఐ ఫెసిలిటీ ఇచ్చి మీరు అక్కడే ఉండి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవడము, మా స్టాఫ్ వచ్చి మీకు అంతా కూడా చూపించడము, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. మరి ఇంత బాగున్నప్పుడు ఎందుకు మిస్ చేసుకుంటారు? మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే స్టార్ట్ చేయండి. అండ్ ఇంతసేపు చూపించినవన్నీ కూడా ఇంట్లోనే పెట్టుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చు, మర్చిపోకండి. అలాగే ఇంట్లో పెట్టుకుంటే ఎంత చోటు కావాలి అనేది కూడా చూపిస్తాను మీకు, రండి. సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, అసలుకి ఇంత చోటు ఉంటే సరిపోతుంది. ప్రతి ఒక్క మిషన్ని ప్లేస్ చేసేసాము మేము. చూడండి, vacuum table, spinner, dryer and washer, అసలుకి అన్నీ కూడా ఒకే చోట చక్కగా పెట్టుకున్నారు కదా. అన్నీ కూడా ఒకే చోట ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. మీరు కూడా ఆలోచిస్తూనే ఉంటారు నాకు తెలిసి. అసలుకి మా వీడియో చూస్తున్నప్పుడు మీకు ఎలా కనిపించిందో కూడా మీరు కామెంట్ చేయండి. అసలు ఈ లాండ్రీ బిజినెస్ అనేది లైఫ్ టైం బిజినెస్ అని చెప్పుకోవచ్చు. అసలుకి లైఫ్ టైం బిజినెస్ని ఎందుకు మిస్ చేసుకుంటారు? ఎలాగో చేయాలనే ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ఈఎంఐ ఫెసిలిటీ ఉంది. ఇంకా ఇంకా చెప్పాలి అంటే చాలా చెప్పేశాను మోస్ట్లీ వీడియోలో అంతా కూడా. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఆ డౌట్స్ అన్ని కూడా క్లియర్ కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు మర్చిపోకండి, ఒక్కసారి మా షోరూమ్కి విజిట్ అవ్వండి. మా షోరూమ్ వచ్చేసి Kompally పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉన్న బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. అండ్ మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వచ్చేసి దూలపల్లి రోడ్లోనే ఉంటుంది. వీడియో తప్పకుండా సేవ్ చేసుకోండి.
అండ్ మీ ఫ్రెండ్స్కైనా ఫ్యామిలీ మెంబర్స్కైనా కూడా ఇలాంటి బిజినెస్ చేయాలి అనే ఐడియా ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా మా వీడియోని షేర్ చేయండి. సో వ్యూవర్స్, ఇవాటి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు thank you so much. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే హోల్సేల్ బిజినెస్ బజార్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని ట్యాప్ చేయండి. అప్పుడే లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా వాచ్ చేస్తారు. ముందు ముందు మా లాండ్రీ వీడియోస్ కూడా వస్తూనే ఉంటాయి, వాచ్ చేయండి. Thanks for watching.